హాయ్ అండి, welcome to Vijaya's Vantillu. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేము బాగున్నామండి. ఇవాళ మనం చేయబోయే రెసిపీ హెల్దీ టేస్టీ ragi java అండి. ఇది అంబలు కూడా అంటారండి. ఇది స్టార్ట్ చేద్దాం. మరి స్టవ్ వెలిగించుకుని పెనం పెట్టుకుందాం. ఇందులో బటర్ వేసుకోవాలండి. బటర్ లేకపోతే ఆయిల్ అన్న వేసుకోవచ్చండి, లేకపోతే వెన్న అన్న వేసుకోవచ్చు. ragi java కావాల్సిన పదార్థాలు: పచ్చిమిర్చి ముక్కలు, క్యారెట్ ముక్కలు, క్యాప్సికమ్ ముక్కలు, స్వీట్ కార్న్, గ్రీన్ బఠానీ, పచ్చి బఠానీ, వెల్లుల్లి, కప్పు రాగి పిండి. దీన్ని అంబలు కూడా అనొచ్చండి. బటర్ కరిగింది కదా, ఫస్ట్ వెల్లుల్లి ముక్కలు వేసుకో. ఇది కొంచెం వేగాక ఇప్పుడు పచ్చిమిర్చి అండి. పిల్లలు ఉంటే పచ్చిమిర్చి వేయకండి. ఇప్పుడు వన్ బై వన్ ఒకటి ఒకటి వేసుకోవాలండి. గ్రీన్ బఠానీ, క్యారెట్ ముక్కలు, క్యాప్సికమ్ ముక్కలు, స్వీట్ కార్న్ ఇవన్నీ వేసుకుని ఒక వేపు వేపుకోవాలి. మరీ ఎక్కువ వేయకూడదండి, కొంచెం మనం తింటే ragi java తీసుకుంటే పంటికి తగలాలి క్రంచీగా. రుచికి సరిపడా సాల్ట్. ఇందులో పచ్చిదనం పోయే వరకు వేపుకోవాలండి, ఎక్కువ వేపుకోకర్లేదు. ఒక ఐదు నిమిషాలు వేస్తే సరిపోద్దండి. మీకు ఎంతమంది కావస్తే అంతమందికి సరిపడా వాటర్ వేసుకోవాలండి. దాని అయితే సరిపడా చేస్తున్నానండి. ఘాటుని బట్టి మిరియాల పొడి అండి. పచ్చిమిర్చి వేయకపోతే కొంచెం ఎక్కువ వేసుకోవాలండి. నేను పచ్చిమిర్చి వేసాను కాబట్టి అర స్పూన్ వేస్తున్నాను. ఈ కంచంలో కలిపేస్తున్నానండి సోడిపిండి. వాటర్ వేసుకుని కలుపుకోవాలి, ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇదిగోండి ఇలా కలుపుకోవాలి. వాటర్ వేసుకుని ఇలా కలుపుకోవాలి, ఉండలు లేకుండా కలుపుకోవాలి. ragi java కానీ ఇలా వేసుకుంటే అండి మనకి బలం వస్తుందండి, టేస్ట్ బాగుంటుంది, మనకి హెల్దీ కూడా. వాటర్ మరుగుతుంది కదండి, ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకుని కలుపుకోవాలి. మనం చిక్కదనాన్ని బట్టి వాటర్ వేసుకోవాలండి. ఈ కంచం కడిగేసి కొంచెం వాటర్ వేద్దాం. చలికాలంలోని వర్షాకాలం తింటే ఉంటుందండి ఇలా వేడివేడిగా. ఈ టైంలోనే మనం చూసుకోవాలండి. చాలా తర్వాత వేసుకోవచ్చు. ఇలా ఉడుకుతుంది కదండి, ఇలా ఉడికితే అయిపోయినప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వింగ్ బౌల్ తీసుకుందాం. సర్వింగ్ బౌల్ తీసుకుందామండి. మనం తింటుంటే అక్కడక్కడ క్యారెట్, గ్రీన్ పీస్, క్యాప్సికమ్ తగులుతుంది. వెల్లుల్లిపాయ వేసాం కదా మనం, అది తగులుతూ చాలా టేస్టీగా ఉంటుందండి. పైనుంచి బటర్ వేసుకుందామండి కొంచెం. ragi java ready అండి. హెల్దీ టేస్టీ ragi java ready అండి. మీరు ట్రై చేసి చూడండి. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.